Welcome to Akhilapaksham news.
Chandragiri గడ్డ మీద ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసిన చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసిన రామచంద్రాపురం మండల జీకేఎన్ గ్రామం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రావిళ్ళ సుధాకర్ నాయుడు, మహిళా సంఘం నాయకురాలు రావిళ్ళ విజయ, పులివర్తి నాని ఎంతో మందిలో ఉన్న పేరు పెట్టి పిలిచే స్వభావం చాలా ఆనందం కలిగిస్తుందని రావిళ్ళ సుధాకర్ నాయుడు తెలియజేశారు. చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏమిటి అనేది పులివర్తి నాని చేసి చూపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఒక నెల పరిపాలనలోనే రాష్ట్రం అభివృద్ధి దిశగా దూసుకెళ్తుందని, చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని, ప్రజల శ్రేయస్సు కోసం తపించే నాయకులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన రావిళ్ళ సుధాకర్ నాయుడు, రావిళ్ళ విజయ అనంతరం పరిపాలన గురించి ప్రసంగించారు.
లేనప్పుడే అనేక సమస్యలకు పరిష్కారం చూపించినాడు. వైసీపీ పాలనలో యువత గంజాయి, మత్తు పదార్థాలకు బానిసై నాశనం చేసుకుంటున్నారు. గారు వీటన్నింటికి వీటన్నింటినీ అరికడతారని మేము ఆశిస్తున్నాము. మండలంలో హుటాహుటిన వేదాంతపురం నుంచి ఆంజనేయ గుడి వరకు రోడ్లు అయితేమి వేస్తూ రామచంద్రపురం వరకు పూర్తయినాయి. తర్వాత కూడా పనులు అతి తొందరలో పూర్తవుతాయి ఆంజనేయుల గుడి వరకు. పనులతో రూపుదిద్దుకోబోతున్నది. పెన్షన్లు పెన్షన్లు వైసీపీ ప్రభుత్వంలో సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని పెంచుతూ ఉన్నాడు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చినాక నారా చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారము గత మూడు నెలల నుంచి ఒకే ఒకే నాలుగు వేలు చేస్తూ గత మూడు నెలలతో కూడా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఒకటో తారీఖు కల్లా తెల్లారి నుంచి సాయంత్రం వరకు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసినారు. ఒక విజనరీ విజనరీ నాయకుడు, రాష్ట్ర ప్రజల శ్రేయస్సే ముఖ్యమని పదహారు గంటలు కష్టపడి పనిచేస్తూ ఆదర్శవంతుడుగా ఉండబోతున్నారు. డిఎస్సి, అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదహైదు నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నాడు. ల్యాండ్ యాక్ట్ చట్టాన్ని రద్దుపరిచినారు. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యం కలిగిస్తున్నారు. ప్రచారంలో చెప్పిన విధంగా ప్రతి మాట నిలబెట్టుకొని చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు, చరిత్ర సృష్టించిన నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ దొర.
ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు. తెలుగుదేశం గవర్నమెంట్ తర్వాత ఇప్పుడు అమరావతి ఎంతో డెవలప్ కానుంది. పోలవరం ప్రాజెక్టు కూడా తొందరలో పూర్తి చేస్తారు, పనులు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. పోతే ఆంధ్రప్రదేశ్ కూడా ఎంతో పురోగతి సాధిస్తుంది తెలుగుదేశం గవర్నమెంట్లో. తర్వాత చెప్పిన అన్ని మాట ప్రకారం అప్డేట్తో ప్రతి ఒక్కటి చేస్తూ ఉన్నారు ఉన్నారు అని వైసీపీ గవర్నమెంట్లో దౌర్జన్యాలు, భూత భూమి తగరాదులు అయితేమి, ఏదైనా ఒక ప్లాట్లు అయితేమి, కైలు అయితే అన్ని రకాల దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం గవర్నమెంట్లో ఇక తరువాత దౌర్జన్యాలు, ఈ భూ తగాదులు అయితే ఏదైనా ఏ సమస్య లేకుండా ప్రశాంతంగా ప్రజలు జీ జీవిస్తారని ఆశిస్తున్నాం. ఆర్థిక
నారా చంద్రబాబు నాయుడికి ఆర్థిక నమస్కారం. మహిళల గురించి చంద్రబాబు నాయుడు ఎంతో ఆలోచిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకం పెట్టి మహిళలకు ఉచిత గ్యాసు, ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్లు మూడు మూడు ఇస్తామని చెప్పారు. ఇంటింటికి ఆడపడుచులకి పదహైదు వందలు ఇస్తామని చెప్పున్నారు. ఇవన్నీ సూపర్ సిక్స్లని అమలు చేస్తారని మేము ఆశిస్తున్నాము. మహిళలను ఎంతో గౌరవిస్తారని మాకు నమ్మకం. మహిళల మీద ఏ అవాంఛిత అగాయకుండా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
తెలుగుదేశం జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పులివర్తి నాని.
దేశం జై దేశం, జై చంద్రబాబు నాయుడు, జై జై పులివర్తి నాని.